నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalistsiddhu. So మతాంతర వివాహాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. మతాంతర వివాహాలు ఎలాంటి వాళ్ళు చేసుకుంటే సమాజం వాళ్ళని రక్షిస్తుంది, ఎలాంటి వాళ్ళు చేసుకుంటే సమాజం వాళ్ళని భక్షిస్తుంది, అంటే చంపేస్తుంది అనేసి. సో చాలామంది మనము ఇటు న్యూస్ ఛానల్స్లో లేకపోతే పేపర్స్లో మనం చూస్తూనే ఉంటాం, కుల అహంకార హత్య అనేసి, లేకపోతే ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళని చంపేసిండ్రు అనేసి, మా అమ్మాయిని చేసుకున్నందుకు చంపేసిండ్రు అనేసి, ఇలాంటి వీడియోస్ ఇలాంటి న్యూస్లు మనం చూస్తూనే ఉంటాము. కాకపోతే ప్రతిసారి మతాంతర హత్యలు జరిగినా కూడా కులం పేరుతోనే ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు న్యూస్లో అలానే ఇస్తున్నారు అనే దాని గురించి మాట్లాడుకుందాము. అయితే ఈరోజు చిత్తూరుకి సంబంధించిన ఒక న్యూస్ గురించి మనం మాట్లాడుకుంటాం. మతాంతర వివాహం నచ్చక పుట్టింటి వారే చంపేశారన్న భర్త, పరారీలో వివాహిత తండ్రి అండ్ సోదరుడు. ఇది వార్త, ఇది చిత్తూరుకి సంబంధించింది. అక్కడ డెస్క్ వార్త ఇది. యాస్మిన్ బాను అనేసి అమ్మాయిని సాయితేజ అనేసి ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు. అది కూడా టెంపుల్లో పెళ్లి చేసుకున్నాడు. ఆ సంబంధించిన ఫోటోలు కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను మీకు. సో చిత్తూరు నగరంలో దారుణం జరిగింది. మతాంతర వివాహం చేసుకున్న ఓ యువతి కన్నవారింట అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. తన భార్యను పుట్టింటి వారికి అప్పగించిన గంటలోనే చంపేసి మార్చురికి శవాన్ని పంపించారంటూ మృతురాలి భర్త తీవ్రంగా విలపించారు. ఆదివారం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా సోమవారం సాయంత్రం వెలుగులోకి వచ్చింది. ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది అంటే, మతాంతర వివాహాలు అంటే ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే అది ఆమెకు సంబంధించింది. సో ఆమెకు సంబంధించిన అంటే ఆమెకు ఒక హక్కు ఉంది, ఆ హక్కు ప్రకారమే ఆమె వెళ్ళింది అండ్ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అంటే మేము సపోర్ట్ చేస్తాము అనేసి ఇక్కడ పెద్దలు రాజీకి కుదిరిస్తారన్నమాట. ఇటు హిందూ తల్లిదండ్రులైనా లేకపోతే ఇటు పెద్ద ముస్లిమ్స్ వాళ్ళనైనా రాజీ కుదిరి చేస్తారు. సో ఇందులో ఎలాంటి గొడవలకు తావు లేకుండా ఇవన్నీ చేస్తారు. బట్ అదే ఒక ముస్లిం అమ్మాయి హిందూ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే అందులో ఉన్న కులాల్ని, అప్పటిదాకా వీళ్ళకు కులాలకు సంబంధం ఉండదు కదా, కానీ ఇక్కడ అప్పటిదాకా ఉన్న కులాల్ని వీళ్ళు తీసుకొస్తారు. మీది ఫలానా హిందూ ధర్మంలో తక్కువ కులం కదా, మీకు మా అమ్మాయిని ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించడం, లేకపోతే మీది వేరు మతం మాది వేరు మతం అనేసి ఇలాంటివన్నీ మాట్లాడడం, ఇదంతా జరుగుతుంది. సో ఇక్కడ కూడా సాయి తేజ అనేసి ఈ అబ్బాయిది తక్కువ కులం కావడంతోనే ఇలాంటి హత్య జరిగింది అనేసి అయితే ఇంకొక కోణంలో సోషల్ మీడియాలో వార్తలు కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ అమ్మాయి పాపం, ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంది, ఒక ఆలయంలో పెళ్లి చేసుకున్న తర్వాత దాని తర్వాత ఈ ఫ్యామిలీ వాళ్ళు పిలిచిండ్రంట. సో మా అమ్మాయిని ఇంటికి పంపించండి, మేము మాట్లాడి పంపించేస్తాం అనగానే ఈ అబ్బాయి నమ్మి, ఆ గొర్రె కసాయి వాళ్ళని నమ్ముతుంది అంటారు కదా, సో అలా నమ్మేసి వాళ్ళ అమ్మాయిని అంటే వాళ్ళ వైఫ్ని ఇంటికాడ దించేసి వచ్చిన గంటలోనే చంపేసి, ఈ తండ్రి అండ్ సోదరుడు చంపేసి, ఈ యువతి వాళ్ళ తండ్రి సోదరుడు చంపేసి అమ్మాయిని మార్చురికి పంపించేసిండ్రు. ఎలాంటి సమాజంలో మనం ఉన్నాం అన్నది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు హిందూ అమ్మాయిలను అయితే యథేచ్ఛగా వీళ్ళు ఎత్తుకొని పోవచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళని మత మార్పిడి చేయొచ్చు. కానీ ముస్లిం అమ్మాయి ఒక్క అమ్మాయి కనుక ఇటు హిందూ సైడ్ వెళ్ళినా కూడా ఇటు హిందూ అబ్బాయినా చంపేయాలి, లేకపోతే వాళ్ళ కూతురును చంపేయాలి అనే విధంగా అయితే ఇక్కడ ధోరణి కనిపిస్తుంది. సో మనం ఇక్కడ క్లియర్ కట్గా చూడవచ్చు, ఒక మతం తన రాడికలైజాన్ని చూపిస్తుంది అండ్ ఇంకో మతం సౌభ్రాతృత్వంతో సో అవతలి అమ్మాయిల్ని కూడా, అంటే వాళ్ళ అమ్మాయిల్ని కూడా వేరే వాళ్ళకి ఇచ్చి చేయడానికి అయితే ముందు అమ్మాయిలు ముస్లిం అబ్బాయిలతోనే హైదరాబాద్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, లేకపోతే భారతదేశ వ్యాప్తంగా ఎక్కడైనా కూడా యథేచ్ఛగా తిరగొచ్చు.
హిందూ అమ్మాయిలు
వాళ్ళని ఆపితే ఎలాంటి గొడవలు ఉండవు, అసలు ఎవరు మమ్మల్ని ఆపరు, ఏమనద్దు, మమ్మల్ని క్వశ్చన్ కూడా చేయొద్దు అనేసి ఒక ధీమాలో వీళ్ళందరూ ఉంటారు. అదే ఒక ముస్లిం అమ్మాయి హిందూ అబ్బాయితోని, అది ర్యాపిడో గాయ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా క్లాస్మేట్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఆఫీస్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంతకుముందు జరిగినట్టు ఒక లెక్చరర్ వాళ్ళ తోటి ఫ్రెండ్ని, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ చెల్లెల్ని దింపడానికి వెళ్తున్నప్పుడు జరిగిన గొడవ కావచ్చు. సో ఇలాంటివన్నీ కనిపిస్తే, కేవలం హిందువులతో కనిపిస్తే ఈ రాడికల్స్ ముఠా ఎలా చేస్తున్నారు అంటే వాళ్ళపైన అటాక్స్కి ప్లాన్ చేస్తున్నారు. అటాక్స్ ప్లాన్ చేసి స్పాట్లోనే వీడియోలు తీసుకుంటూ వాళ్ళని కొట్టడము, అది కూడా కొట్టరాని చోట్ల కొట్టడము, ఈ పార్ట్లోను ఈ పార్ట్ ఎంత డెలికేటో అని మన అందరికి తెలిసిందే. సో ఇలాంటి పార్ట్స్ పైన కొట్టడము, ఫేస్ల పైన కొట్టడము, చెంపల పైన కొట్టడము, అది కూడా పిడిగుద్దులు కొడుతూ ఒక 10 మంది పిడిగుద్దులు కొడుతూ అలా వెళ్ళిపోతారనమాట.
కింద
ఇలాంటి సంఘటనలు మనకు కనిపిస్తున్నాయి. సో ఇదే ఈ అమ్మాయి విషయంలో కూడా జరిగింది. అంటే వీళ్ళ రాడికలైజేషనే వీళ్ళ అమ్మాయిని వాళ్ళు బలి తీసుకున్నారు. సో ఇలాంటివన్నీ జరగొద్దు అనేసి అయితే నేను కోరుకుంటున్నా. సో దీనిపైన మీరేమంటారు అన్నది బాక్స్లో తెలపండి.
కామెంట్ బాక్స్.
టిల్ then, జై హింద్, జై భారత్.